టీడీపీ జనసేన కూటమి కట్టిన తర్వాత అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత ఏర్పాటు చేసిన తొలి ఉమ్మడి సభ అని అనాలి. నిన్న తాడేపల్లిగూడెం వేదికగా జరిగిన సభ, దానికి జెండా అని ఒక పేరు పెట్టారు. అంటే వీళ్ళ సిద్ధం అని పెట్టారు కాబట్టి వైసీపీ వాళ్ళు వీళ్ళు జెండా అని ఇక్కడి నుంచి సభలు నిర్వహిస్తారేమో, జెండా అంటే వీళ్ళిద్దరి ఉమ్మడి అజెండా ఏమన్నా చెప్తారేమో అని అనుకున్నారు. కానీ ఎక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించడం కొత్తగా యాడ్ అయిన అంశం ఇందులో. అంతకు మించి అయితే పెద్దగా నాకైతే ఏం కనిపించలేదు. కానీ అసలు దీ ఈ సభ వెనక ఉద్దేశం ఏంటి, దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు పవన్ కళ్యాణ్ గారు ఈ సభలో మాట్లాడిన ఒక కీలక పాయింట్.
ఒక విషయం చెప్తా ఉంటాను మీకు. మార్టిన్ నిమోలర్ అనే ఒక ప్రీస్ట్ జర్మనీ హిట్లర్ సమయంలో ఆయనకి అండగా వచ్చాడు. హిట్లర్ చాలా గొప్ప నాయకుడని ఎందుకు చెప్తా ఉన్నానంటే, jagan కోసం తొంభై ఎనిమిది శాతం చాలా అన్ని వర్గాల్లో కూడా jagan వంటి వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక్కొక్కరి చెవులో ఇల్లు కట్టుకొని మరి చెప్పా, jagan ఓటేయకండి, ఓటేయకండి, మంచిది కాదని. jagan బతుకు జూబ్లీ హిల్ సొసైటీ ఫామ్ అయినప్పటి నుంచి నాకు తెలుసు. అదే చెక్ పోస్ట్ లో ఏం చేసేవాడు నాకు తెలుసు. కాంటికి రెస్టారెంట్ బంజారా హిల్స్ లో ఏం చేసేవాడు తెలుసు. మాట్లాడితే నా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతూ ఉంటాడు. నీ వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే నా దగ్గర టన్నులు టన్నుల ఇన్ఫర్మేషన్ jagan, మర్చిపోకు. ఇప్పుడు దాకా నువ్వు పవన్ కళ్యాణ్ తాలూకు శాంతిని చూసావు, మంచితనాన్ని చూసావు. jagan నీకు యుద్ధాన్ని ఇస్తాను, మర్చిపోకు. యుద్ధం.
ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు పరపతి పెంచారేమో అనిపించింది నాకు ఈ బయటలో. ఎందుకంటే తొంభై ఐదు శాతం మీ వైపే ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలో, తొంభై ఎనిమిది శాతం నీకే ఓటేశారని చెప్పడం. ఆయన కూడా తొంభై ఎనిమిది శాతం అని చెప్పుకోలేదు. మొన్న ఏదో లెక్క చెప్తే ఎనభై మూడు మంది సారీ ఎనభై మూడు శాతం ఇప్పుడు మన వైపు ఉన్నారని చెప్పారంట అందరికీ సమావేశంలో సమీక్షలో. అంటే ఒకటి జెండా అంటే ఏదో అజెండా చెప్తారని అనుకున్నాం, ఇంకా మేనిఫెస్టో ఏమన్నా అదనంగా ప్రకటిస్తారేమో అని అనుకున్నాం, వీళ్ళిద్దరు వ్యూహం ఏంటని చెప్తారని అనుకున్నాం. నాకైతే ఓవరాల్గా అంతసేపు అటు బాబు గారు మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా ఎక్కడైతే కనిపించలేదు. అసలు వీళ్ళ ఉద్దేశం ఏంటి జెండా సభకు సంబంధించి? ఇదేనా మెయిన్ మోటో, ఇంకేమన్నా ఉందా?
అంటే వాస్తవంగా వాళ్ళు ఏమీ అద్భుతాలు సాధించడం కాదు, సమస్య పరిష్కరించుకోవడానికి ఆ మీటింగ్ పెట్టారు. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకున్నారు. ఆ పొత్తు పెట్టుకున్న తర్వాత ఆ పొత్తుకు సంబంధించినటువంటి ప్రధాన సమస్య ఏమవుతుంది? ఖచ్చితంగా అసంతృప్తులు అసమ్మతులు వస్తాయని తెలుసు, వివాదాలు వస్తాయని తెలుసు, విభేదాలు పెరుగుతాయని తెలుసు.
విభేదాలు పెరుగుతాయి,
ఇంతకు ముందే ఈ కార్యక్రమం పెట్టుకున్నారు కదా ఆత్మీయ సదస్సులని. ఆత్మీయ సదస్సులు అభ్యర్థుల పేర్లు ప్రకటించక ముందు ఆత్మీయంగానే ఉన్నారు. కందుల దుర్గేషు, తర్వాత ఆయన పేరేంటి, బుచ్చయ్య చౌదరి ఇద్దరు చక్కగా కలిసి భోంచేశారు, చక్కగా మాట్లాడుకున్నారు.
బుచ్చి చౌదరి. హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు వస్తే నేను సపోర్ట్ చేస్తాను, నాకు వస్తే నీకు అన్నారు. అట్లాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా అట్లాగే అనుకున్నారు.
అందరూ అలాగే అన్నారు. ఇక్కడ ఆలపాటి రాజా అలాగే అన్నారు.
అంతే, అన్ని నియోజకవర్గాలు అట్లాగే అనుకుంటారు.
నాదెండ్ల మనోహర్ అలాగే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటంటే మనం సమావేశం పెట్టాం కాబట్టి యాక్ట్ నీకు ఇస్తే నేను ఊరుకోనని
అంటే ఎవరి కాళ్ళకి లోపల నాకే సీట్ గ్యారంటీ అని ఉన్న వాళ్ళు అలా కలిసి ఉండొచ్చు. నాకే వస్తుంది సీట్ అనుకోవడం.
అట్లాగని ఏం తెలియదు వాళ్ళకి, తెలుసు తెలియనంత అమాయకులేం కాదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ విధంగా మేము కరెక్ట్గానంటే ఇక్కడ రేపు అధినాయకత్వం నుంచి ప్రాబ్లం రాకుండా ఇద్దరు అట్లా మాట్లాడుకున్నారు.
అదే.
అది ఆత్మీయ సమావేశాలు జరిగిపోయినాయి.
అంటే నాయకత్వం కూడా అలా బుజ్జగించిందేమో అంటున్నాను నేను వాళ్ళని. మీకే సీట్ అని వాళ్ళు వీళ్ళు కూడా ఇద్దరు.
అది ఎందుకు బుజ్జగిస్తారు, అంత పెచ్చోళ్ళు ఏం కాదు.
ఇప్పుడు కందుల దుర్గేష్కి నీకే సీటు నువ్వు చేసుకో అని చెప్పి మరి పవన్ కళ్యాణ్ గారే చెప్పారు అనేది.
మొన్న చెప్పారు
అవును. అలాగే బుచ్చయ్య చౌదరి గారు కూడా నీకే సీట్ అని మరి చంద్రబాబు గారే చెప్పారు. ఇంకా అవగాహన ఏముంది అక్కడ?
అంతే. అట్లా కాదు, కందుల దుర్గేష్కి చెప్పింది ఎప్పుడు మొన్న చెప్పారు, లేదా ఆయనకు ఫీలింగ్ అంతే, పవన్ కళ్యాణ్ కన్ఫర్మ్డ్గా ఇస్తాడన్నటువంటి ఫీలింగ్, నమ్మకం.
ఉమ్. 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 నమ్మకం ఆయన మీద. ఉమ్.
అలాగే బుచ్చి చౌదరికి చంద్రబాబు మీద నమ్మకం కాదు, తన మీద తనకు నమ్మకం, అది కాబట్టి ఎక్కడికి పోదన్నటువంటి నమ్మకం.
ఈయన మీద నమ్మకం. ఉమ్. పైగా సిట్టింగ్ కాబట్టి. ఉమ్. ఉమ్.
ప్రస్తుతం వాళ్ళకైతే అదే టైప్లో ఉంది.
ఉమ్.
మెయిన్ ఏంటంటే పొత్తు అయిపోయిన తర్వాత చూసుకుందాలే మన సీటు పోదులే అన్నటువంటి ధైర్యం తెలుగుదేశం వాళ్ళకి, అదే సందర్భంలో మనకి పవన్ కళ్యాణ్ ఇప్పిస్తాడులే అన్నటువంటి ధైర్యం జనసేనకు ఉంది.
ఉమ్.
కాబట్టి ముందు మనం కలిసి చూపెడదాం అన్నటువంటి ఉద్దేశంతో కలిశారు, మీటింగులు జరుపుకున్నారు, ఆత్మీయ సమావేశాలు అవన్నీ పూర్తయిపోయినాయి.
ఉమ్. అవును, అయిపోయింది.
వాటి ఇంపాక్ట్ సక్సెస్ అనుకున్నారు. కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే లిస్ట్ రిలీజ్ అయ్యాక వస్తుందని తెలుసు.
ఉమ్.
వాస్తవంగా ఈ సమావేశం ఇప్పుడు పెట్టలా, లేదా ఈ లిస్ట్ రిలీజ్కు తర్వాత పెట్టలా, లిస్ట్ రిలీజ్కు ముందు అనుకున్నది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేశారు.
ఉమ్. ఉమ్. లేట్ లేట్ అయిందా?
లేట్ ఏం కాదు, ఇంప్లిమెంటేషన్ అప్పుడు అనుకున్నది ఇప్పుడు పెట్టారంతే.
ఉమ్. కాకపోతే మధ్యలో లిస్ట్ వచ్చింది కదా బయటికి.
అదే అనేది లిస్టు తర్వాతనే ఇది పెట్టారు.
ఉమ్. ఓకే.
లిస్టు తర్వాత ఇద్దరు జాయింట్గా మాట్లాడాలన్న ఉద్దేశంతోనే ఇవాళకి ఇవాళ జరగలేదు కదా.
ఉమ్. ఉమ్.
లిస్టు రిలీజ్ రోజున లేదా లిస్ట్ రిలీజ్కి ముందే నాదెండ్ల మనోహర్ ఎప్పుడేళ్ళు మీటింగ్ పెట్టాడు కదా, అక్కడ ఏనాడో జరిగిపోయినాయి అక్కడ మీటింగ్లు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
కాబట్టి ఇవాళ కాదు, ఈ లిస్టు రాకముందే మీటింగ్ అయింది. ఈ లిస్టులో అందుకోసమే ఈ మీటింగ్ పెట్టబోతున్నారు కాబట్టి తాడేపల్లిగూడెం అనౌన్స్ చేయకుండా ఆపారు చంద్రబాబు.
అవును. ఉమ్.
వాస్తవంగా ఆ రోజున తాడేపల్లిగూడెం అనౌన్స్ చేయాలి, చేస్తే కనుక అది జనసేనకి అనౌన్స్ చేస్తే తెలుగుదేశం వాళ్ళు ఊరుకోరు, తెలుగుదేశం అనౌన్స్ చేస్తే జనసేన ఊరుకోరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి అదొక్కటి పేరు మరి ఎవరికి వచ్చిందో వీళ్ళిద్దరిలో తెలియదు, కానీ అది ఆపేసినటువంటి రీజనే అది.
ఉమ్. ఉమ్. కాకపోతే ఆ అభ్యర్థి కూడా నిన్న మాట్లాడాడు. అదే అభ్యర్థి అనడానికి లేదేమో, ఆస్పిరెంట్ జనసేన నుంచి.
అది కాబట్టి అక్కడ బేసిక్ సమస్యల్లా కూడా అందరూ అనుకున్నటువంటిదే, కాకపోతే ముందుగానే ప్లాన్ చేశారు ఇది.
జగన్ని టార్గెట్ చేయడం కోసమే ఈ సభ పెట్టారు అనేది. ఇప్పుడు ఆయన ఒక హిట్లరు, మీరందరూ ఆయనకి సపోర్ట్ చేశారు, నేను చెప్పాను అంటే jagan తిట్టడం కోసం ఇద్దరు కలిసి అంత పెద్ద సభ పెట్టడం అవసరమా?
అంటే సింపుల్ లాజిక్, ఇంకేం మాట్లాడతారు,
వీళ్ళ అజెండా చెప్పొచ్చు, వీళ్ళ మేనిఫెస్టో చెప్పొచ్చు, ఇంకా ఏ పథకాలు చెప్పొచ్చు, చాలా ఉన్నాయి కదా చెప్పడానికి. ఎన్నికల ముందు ఇంక పెద్ద టైం ఏం లేదు కదా.
ఏముంది ఇద్దరిది కలిపి పథకాలు అసలు.
అన్
ఇద్దరికి కలిపి పథకం ఏముంది అసలు? ఇద్దరు కలిపి మేనిఫెస్టో ఎక్కడుంది అసలు?
అసలు ఉమ్మడి మేనిఫెస్టో ఏది అంటే మరి అసలు ఉమ్మడి మేనిఫెస్టో ఏది?
అదే అదే
ఒక్క ఒక్క పథకం ఉమ్మడిగా ఉందా? ఆ సూపర్ సిక్స్ అది కంప్లీట్గా టీడీపీ, అది జనసేన ఖాతాలో వేయడానికి ఏం లేదు.
అంతే.
మరి ఇంకేముంది ఉమ్మడి మేనిఫెస్టో ఏది మరి?
అందుకే కదా మరి ఈ మీటింగ్లు ఎందుకు? ఆ ఇష్యూ డైవర్ట్ అవ్వాలి. ఇప్పుడు ఉమ్మడి మేనిఫెస్టో పెట్టడం అన్నటువంటిది ఇద్దరు కూర్చుని ఎప్పుడు మేనిఫెస్టో కమిటీ వేసుకున్నారు, ఎన్నాళ్ళు అయిపోయింది, అవి ఎన్నిసార్లు కూర్చున్నాయి వాళ్ళ కమిటీ వీళ్ళ కమిటీ.
అంటే ఏంటి ఇంకా కొలిక్కి రాలేదనుకోవాలా మనం?
ఇక్కడ బేసిక్గా చంద్రబాబు నాయుడు వ్యూహంలో పవన్ కళ్యాణ్ ఒక పావు, జనసేనకు సంబంధించి ఓ స్పెషల్ ఫీచర్స్ ఏమీ ఉండకూడదు అక్కడ, లేదా జనసేన చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ నడుస్తున్నటువంటి ఫీలింగు రాకూడదు. తెలుగుదేశం పార్టీ సొంతగానే కథ నడుపుకోవాలి. జనసేన అనేటువంటి ఓట్లు సపోర్టింగే కానీ పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మీరు కష్టాల్లో ఉంటే నేను పైకి తీసుకొచ్చాను. ఇప్పుడు నేను ఏం చెప్పేశాడు అదే పవన్ కళ్యాణ్, అద్భుతమైన శక్తివంతుడు చంద్రబాబు నాయుడు, పదహారు అడుగులు పైకి లేచినా కూడా లేచి రాజకీయం చేసి వద్దాం పదాన్ని సరదాగా తిరిగినటువంటి మహానుభావుడు, ఆయన అంతటి నలభై ఏళ్ళ అనుభవం ఉన్న అద్భుత శక్తివంతుడు కాబట్టి ఆయనకి నేను సపోర్ట్ చేస్తున్నాను.
నేను అడిగాను అన్నాడు ఆయన. నేను అడిగాను పొత్తు.
అదే ఈ మొక్కను బట్టి ఏమర్థమవుతుంది మనకి, పవన్ కళ్యాణ్ అనేటువంటి ఆయన తన చంద్రబాబు నాయుడే అద్భుతమైన వ్యక్తి అని నమ్ముతున్నాడు.
అవును.
కాబట్టి ఆయన సక్సెస్ కోసం తనను తాను త్యాగం చేసుకున్నాడు, తన పార్టీని త్యాగం చేసుకున్నాడు, తన ఎజెండాని త్యాగం చేశాడు. తన ఎజెండా ఏంటి? షణ్ముఖ వ్యూహం.
అవును.
అది రెండు వేల పద్నాలుగులోనే వదిలేశాడు, రెండు వేల పంతొమ్మిదిలోనే వదిలేశాడు. రెండు వేల పద్నాలుగులో రాయలేదు, రెండు వేల పంతొమ్మిదిలో రాసి మర్చిపోయారు, రెండు వేల ఇరవై నాలుగు వద్దనుకున్నారు. సూపర్ సిక్సే జనంలోకి వెళ్ళాలి. ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ ఆ స్టేజీ మీద మాట్లాడితే బాగోదు కదా.
లేదు. అవును.
ఇంకోటి మేనిఫెస్టో అన్నటువంటి ఇద్దరు కలిసి ఉన్నటువంటి కాన్సెప్ట్ ఇంతకు ముందే జరిగింది. ఆ మేనిఫెస్టో అనేటువంటిది ఎందుకని రాలేదు ఈ రోజు వరకు? ఇది చివరి దాకా సాగదీసి అయితే గీత ఒకటో రెండో యాడ్ చేసి అది కూడా ఈ సూపర్ సిక్స్లో రారు. ఇప్పుడు బాబు షూరిటీ గ్యారంటీ అన్నదే తెలుగుదేశం ప్రచారంలోకి తీసుకెళ్ళుద్ది. పవన్ కళ్యాణ్ యాడ్ చేసి అంత వెరితనం దానికి ఏం లేదు. అవసరమైతే వాళ్ళ మేనిఫెస్టో అంటూ ఇదివరకు రాసినట్టు ఆరు వందల హామీలు ఉన్నాయి కదా, అందులో రాసి వీళ్ళు చెప్పినవి రెండో మూడో ఆ పేపర్లో చూపెడతారు. బాబు గ్యారంటీ స్కీమ్లో ఏ మార్పు ఉండదు, బాబు షూరిటీకి సంబంధించినటువంటి ఆ లిస్టులో ఏ మార్పు ఉండదు. అది వాళ్ళ వ్యూహం. అది ఆ వ్యూహం పవన్ కళ్యాణ్ తెలియనంత అమాయకుడేం కాదు. పవన్ కళ్యాణ్కి అంతా తెలుసు, తన పార్టీకి సంబంధించి జరుగుతున్న ప్రతి ఒక్కటి తెలుసు, తెలుగుదేశం చేస్తున్న ప్రతి ఒక్కటి తెలుసు. తను అందుకు సిద్ధపడ్డాడు, తను వాళ్ళకి తగ్గి ఉండడానికి సిద్ధపడ్డాడు, వాళ్ళ నాయకత్వం అప్పగించడానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటి, ఇద్దరు ఉమ్మడి ప్రత్యర్థి ఎవరై అంటే జగన్మోహన్ రెడ్డి. జగన్ని గద్దె దించడం అన్నటువంటి దాంట్లో ఏమని చెప్తారు? ఇవాళ నువ్వు ఇచ్చినటువంటి నవరత్నాలు బాగాలేదు ఇదివరకు మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు ఆ మాట ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళ నవరత్నాల గురించి మేము అద్భుతం చేసామని చెప్పి టీవీల ముందో లేకపోతే బహిరంగ సభలు పెట్టి ఉపన్యాసాలు ఇవ్వట్లా జగన్మోహన్ రెడ్డి. ఆ పథకాలకు సంబంధించిన ఇంటి వాళ్ళ దగ్గరికి ఏ ప ఇప్పుడు jagan ఇస్తున్నటువంటి ఉపన్యాసాల్లో తనకు సంబంధించి ఏం చెప్తున్నాడు? పొలిటికల్ స్టేట్మెంట్లే ఇస్తున్నాడు కదా.
బహిరంగ సభలు రెండు రకాలు. పార్టీ బహిరంగ సభల్లో వాళ్ళని తరిమి కొట్టండి మనం గెలుపాలా అంటున్నాడు. తన ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిందో ఆ కార్యక్రమం గురించి మాట్లాడితే నేను అద్భుతం చేశానంటాడు. కానీ ఇంటి దగ్గరికి ఇంటింటి దగ్గరికి పంపించాడు, మూడు సార్లు పంపించాడు. ఎమ్మెల్యేను, ఎమ్మెల్యే క్యాండిడేట్ను, ఇన్ఛార్జ్ను, లేకపోతే ఏదో గృహ సారథులు ఇట్లాంటి వాళ్ళు పంపించాడు. వాళ్ళు ఈ నవరత్నాల్లో ఈ మీకు వచ్చినాయి అని చెప్తున్నారు. ఇంటింటికి ఫోటో పట్టుకుపోయారు, విజువల్స్ చూపించారు, ఆ పేపర్ పుస్తకం తీసుకెళ్లారు. ఇది లేదు అని చెప్పినటువంటి వాళ్ళు ఎవరున్నారు? లక్షకి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, అసలు లేడని చెప్పను. లక్షకి ఒకళ్ళ దగ్గర తేడా వచ్చినాయి ఉన్నాయి, అవి ఓకే. కానీ మిగతా లక్ష మంది అయితే క్లియర్గా ఉన్నారు కదా. ఇది ప్రతి చోట జరిగిపోయింది. ఇప్పుడు అది రాంగని వీళ్ళు ఏం చెప్తారు? నీకు అమ్మ ఒడి రాలేదు మీకు, లేకపోతే మీకు ఇల్లు రాలేదు, మీకు ఏ ఇల్లు ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, మీకు అమ్మ ఒడి ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, విద్యాదీవెన ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, మీకు పెన్షన్ ఇంటికి రావట్లేదు, మీ ఇంటికి సంబంధించినటువంటి ఏదైతే దాని పేరేంటది కాపు నేస్తం రావట్లేదు, లేకపోతే మీ ఇంటికి చేయూత రాలేదు, మీ ఇంటికి రైతు రుణమా రైతులకు సంబంధించిన డబ్బులు రాలేదు, మీ ఇంటికి డ్వాక్రా రుణమాఫీ రాలేదు, మేము వస్తే సాధిస్తామని ఏమన్నా చెప్పగలుగుతారా వీళ్ళు? లేదు. కాబట్టి అవి వాటిని ఇంకేం విమర్శించాలా ప్రభుత్వ పథకాల మీద? వీళ్ళ పథకాలు ఏమేమి వస్తాయి అనేటువంటిది ఆల్రెడీ చంద్రబాబు ఉపన్యాసంలో చెప్తున్నాడు. అప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలి? పవన్ కళ్యాణ్ ముందు పెట్టిందే చంద్రబాబు. ఎందుకంటే పథకాల గురించి ఏదో చేస్తానని చెప్పి కనుక చంద్రబాబు చెప్తే నవ్వుతుంటారు. ఎందుకని ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ అని చెప్తుంటే నమ్మేటువంటి వాళ్ళు పర్సంటేజ్ ఎంతనే చూడాలి. ఎవడొచ్చినా మాకు పథకాలు ఎవడు ఎత్తలేడులే, అంతకంటే ఎక్కువ ఇస్తాడు సచ్చినట్టు అనుకుంటే ఓకే వీళ్ళకి. అది ఎప్పుడు రావాలి? సాధారణంగా వస్తుంది. ఇవాళ పథకం తీసుకున్నటువంటి వాడు తన పథకం పోతుందన్న భయం లేదు, ఎందుకు? తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి. అది చంద్రబాబు ఇస్తాడా లేడా అన్నటువంటి అపనమ్మకం అయితే ఉంది. ఆ అపనమ్మకం పెరగాలి అంటే ఈ ప్రభుత్వం పడిపోతుందన్నటువంటి ఒక మాస్ టాక్ రావాలి. అయిపోయింది, ఇంకా రేపే పడిపోయాడు. ఇప్పుడు ఒక మౌత్ టాక్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు ఆ మధ్యన. అయిపోయింది jagan కి, ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాడు అనేటువంటి. ఇది కొన్ని రోజులు నడిచింది. అది తెలుగుదేశం అడ్వాంటేజ్ తీసుకోగలిగింది సోషల్ మీడియా కానీ మౌత్ పబ్లిసిటీ కానీ ద్వారా. కానీ ఎక్కువ రోజులు అది సస్టైన్ కావాలి. మళ్ళీ వీళ్ళు సిద్ధం సభలు పెట్టేటప్పటికి ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే గాల్లో మేడలు లాంటివి, ప్రత్యక్షంగా గ్రౌండ్ లెవెల్లో ఎట్లుంటుంది అనేటువంటిది ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఈ లోపు ఎలక్షన్ లోపు ఎవడు జిమ్మిక్కులు ఆడు చేస్తుంటాడు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటి, వీళ్ళు మౌత్ టాక్ ఇంకే ఉంది, jagan పని అయిపోయింది, jagan కి ఎవడు రావట్లేదని పత్రికల్లో రాసి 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 దాన్ని బేస్ చేసుకుని మౌత్ టాక్ తీసుకొచ్చి jagan పని అయిపోయింది, ఎవడు రావట్లేదట అనేటువంటి జనంలోకి తీసుకెళ్ళారు. సిద్ధం సభలు పెట్టాక అది చూసినటువంటి వాళ్ళు పత్రికల్ని నమ్మడం మానేశారు. జనం వచ్చారా రావట్లేదా అనేది వాళ్ళు చూసేశారు అక్కడ.
అసలు తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి పెట్టిన సభలు కానీ తెలుగుదేశం ఇండివిజువల్గా పెట్టిన సభల కంటే కూడా డబుల్ త్రిబుల్ జనాలను అక్కడ మొబిలైజ్ చేయగలిగారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు వందల కొద్దీ పెడుతున్నారు సమావేశాలు.
అవును.
ఆయన పెట్టింది మూడో, ఇప్పుడు ఇంకోటి నాలుగోది పెడుతున్నారు.
అవును. మూడే. నాలుగు పెడుతున్నారు.
కానీ ఆ క్రౌడ్ చూపించడం ద్వారా, క్రౌడ్ మేనేజ్మెంట్ అనేటువంటి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ నడిపాడు.
హ్మ్.
కాబట్టి మౌత్ పబ్లిసిటీ పక్కెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ మౌత్ పబ్లిసిటీ రావాలి. అదేంటంటే పవన్ కళ్యాణ్ అనే శక్తివంతమైన నాయకుడు జగన్ని అధపాతాళానికి, ఆయన వామనావతారం ఎత్తి జగన్ని తొక్కేయాలని సిద్ధపడ్డాడు కాబట్టి అన్నటువంటి, అంటే ఇప్పుడు కావాల్సిందంతా జగన్కి ఓటెందుకు వెయ్యొద్దు అని చెప్పాలంటే jagan వాళ్ళ బాబాయ్ చచ్చిపోయాడు, అది జగనే కారణం.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
లేకపోతే కనుక సుధాకర్ అనేటువంటి డాక్టర్ పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు, అతను చచ్చిపోవడానికి జగనే కారణం.
హ్మ్. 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 ఆ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం.
లేకపోతే jagan అహంకార ప్రవర్తనతో ఉన్నాడు కాబట్టి అతను వద్దు, లేకపోతే కనుక అతను విధ్వంసకారి కాబట్టి అతను వద్దు, అతను ఏ ఏది రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు కాబట్టి ఇది వద్దు.
హ్మ్. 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 హ్మ్.
ఇదే కాన్సెప్ట్ని చంద్రబాబు చెప్తే నమ్మరు కాబట్టి పవన్ కళ్యాణ్ చేత చెప్పించడం అన్నటువంటిది ఇప్పుడు ఆ సభల ఉద్దేశం.
ఈయనతో చెప్పారు. హ్మ్. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక ఎజెండా ఏమీ లేదు అని చెప్పి తేల్చి చెప్పేశారా? చంద్రబాబు గారి ఎజెండాయే, చంద్రబాబు గారి మేనిఫెస్టోయే మన మేనిఫెస్టో, మన ఎజెండా అనేది కూడా క్లారిటీ వచ్చిందన్న.
ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నప్పుడే క్లారిటీ వచ్చేసింది కదా. ఇక జనసేనకి ఒక ఎజెండాతో తన అధికారంలోకి వచ్చి ఏదో సాధిద్దామన్నటువంటిది ఏమీ లేదన్నది ఇరవై నాలుగు స్థానాలతోనే అయిపోయింది అక్కడ.
హ్మ్.
ఇరవై నాలుగు స్థానాలు ఎప్పుడైతే తీసుకుందో చంద్రబాబును అధికారంలోకి తీసుకురావడానికి జనసేనకి ఇచ్చినటువంటి నజరానా అది.
హుహు. హ్మ్.
జనసేనకి అనేది ఒక గిఫ్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఇదేంటంటే పెళ్ళయ్యే గిఫ్ట్ కాదు, పెళ్ళికి ముందు ఇచ్చేటువంటి గిఫ్ట్ అనమాట.
అవును. హ్మ్.
ప్రస్తుతం తనకి అధికారం అనేటువంటి ఒక పట్టాభిషేకం కోసం సాధారణంగా రాజులు పట్టాభిషేకాల ముందు పంచుతుంటారు బంగారపులు అని. ఆ రోజుల్లో వజ్రాలు వైడూర్యాలు ఇంటింటికి పంచడం, గుప్పెళ్లలో పోసి పంచుతుండేవాళ్ళట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు ఒక ఇరవై నాలుగు సీట్లు పంచారు పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
ఆ సీట్లు తీసుకున్నప్పుడే తను అంతకుముందు చెప్పినటువంటి మాటలు, పొత్తు ధర్మం తప్పింది తెలుగుదేశం కాబట్టి రెండు సీట్లు నేను అనౌన్స్ చేస్తున్నాను, అది పోయింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇరవై నాలుగు తీసుకోవడం దగ్గరే రెండోది పోయింది. గౌరవప్రదమైన స్థానాలు అన్నటువంటి పాయింట్ యూటర్న్ అయినట్టయింది.
హ్మ్.
ఆయన నోటితో చెప్పింది కదా గౌరవప్రదమైన స్థానాలు అన్నటువంటిది.
అవును. అవును.
దానికి తోడు రాజ్యాధికారం మనదే ఈ దఫా, పవర్లో కుండి చూపెడతాం అన్నటువంటి మాట పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనం చెప్పట్లేదు కదా, ఆయన నోట్లోంచి వచ్చిందే కదా.
అవును.
ఎంతకాలం రాజ్యాధికారం మన లేకుండా అని
పొత్తు విషయంలో బీజేపీ వీళ్ళతో కలిసి వస్తుందా రాదే అనే విషయంలో పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచే కాదు, రఘురామకృష్ణరాజు గారి నోటి నుంచి కూడా నిన్న ఏమన్నా క్లారిటీ వచ్చిందా?
వాళ్ళిద్దరు ఎవరు క్లారిటీ ఇవ్వడానికి? వాళ్ళు ఏమైనా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధులు, లేకపోతే భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఏమైనా రాసి ఇచ్చిందా మా తరపున మీరు చేసేసుకోండి అనేది?
హ్మ్.
నిన్న కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే బీజేపీని మూడు రకాలుగా ట్రాప్ చేశారు.
హ్మ్.
ఒకటి, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశంకి సంబంధించినటువంటి సింపథైజర్స్ ద్వారా లేదు బీజేపీ పొత్తులోకి వెళ్ళబోతుంది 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 అన్నటువంటి ఫీలింగ్ కల్పించగలిగారు. రెండవది, పురంధేశ్వరి నిర్మోహమాటంగా చెప్తున్నది ఏంటి, మాకు పొత్తు గురించి అధిష్టానం ఏమీ చెప్పలేదు, పని చేసుకోమంది. మేము ప్రతి నియోజకవర్గానికి అభ్యర్థుల్ని ప్రిపేర్ చేశాము, లిస్టు పంపించాము, మూడు వేల మంది మా దగ్గర లిస్టు ఉంది, మేము ప్రిపేర్డ్గా ఉన్నాము, అందుకనే ప్రజాపోరు యాత్ర చేస్తున్నాం, అట్లాగే ఇతరత్రా చేస్తున్నామని పురంధేశ్వరి చెప్తా ఉంటే, కానీ జనంలోకి ఏమని తీసుకెళ్తున్నారు? ఆ ఒక్క ముక్కే హెడ్ లింక్ పెడుతున్నారు.
అవును.
ఏది అధిష్టానం పొత్తు సంగతి తెలుస్తుంది, అధిష్టానం పొత్తు సంగతి, అధిష్టానం పొత్తు అనేటువంటిది చివరి ముక్క.
ఉమ్.
ఆమె చెప్తోంది మేము ఒంటరి పోరాటానికి రెడీ అవుతున్నాం, అన్ని చోట్ల మా అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు, ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయారు, తిరుగుతున్నారు, లిస్టు ప్రిపేర్ చేస్తున్నాం, మేము ప్రజాపోరు యాత్ర చేస్తున్నాం, అట్లాగే వికసిత భారత యాత్ర చేసాము, ఇంకా రాబోయే రోజుల్లో తిరుగుతాము, మొన్ననే బూత్ కమిటీల మీటింగ్ పెట్టుకున్నాం, ఇవన్నీ చెప్తా అడిగినప్పుడు సాధారణ మరి పొత్తు సంగతి ఏంటంటే మాకైతే ఏం చెప్పలేదు అధిష్టానం, మా పని మేము చేసుకుపోతున్నాం, ఫైనల్గా ఏదైనా చెప్తే అప్పుడు ఆలోచిస్తామంటుంది.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అధిష్టానం చేతికే వదిలేసాం అనేటువంటి పాయింటే హైలైట్ చేస్తున్నారు.
ఉమ్.
మూడోది ఏం తీసుకెళ్తున్నారు, ఇటు అటు రఘురామకృష్ణరాజు ఇటు పవన్ కళ్యాణ్ భారతీయ జనతా పార్టీ వచ్చేస్తుంది వచ్చేస్తుంది మాతో అన్నట్టు. దీని వెనకాల అసలు లాజిక్ ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున కనుక భారతీయ జనతా పార్టీ రాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ రెచ్చిపోతాడు, నేను ఎంతగా విలువిచ్చాను వాళ్ళకి, వాళ్ళు వద్దన్నా సరే ఇదే వాళ్ళు అడిగారని చెప్పేసి నేను ఉత్త రేపు పొద్దున అదేంటిది తెలంగాణ తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన ఆఫ్టర్ ఆల్ ఎనిమిది స్థానాలు నా శక్తి ముందు అదెంత అయినా కూడా నేను వాళ్ళు బాగుపడాలి, మోడీ ప్రధానమంత్రి కావాలి, ఆ పార్టీ బాగుపడాలన్నట్టు ఉద్దేశంతో నేను ఎనిమిదితో సరిపెట్టుకున్నాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు నాకు ఏమాత్రం సహకరించకపోయినా సరే, నేను అక్కడ నాకు డిపాజిట్లు రాకపోయినా సరే, నాకు అవమానం జరుగుతుందని తెలిసి మా వాళ్ళు చెప్పినా కూడా నేను ఒప్పుకోకుండా అక్కడ వాళ్ళ కోసం మంచి కోసం చేశాను, ఎంత త్యాగం చేశాను, అట్లాంటిది వాళ్ళు మోసం చేస్తారా యాట్ టు అని చెప్పేసి రేపు పొద్దున పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు.
ఉమ్. అవును.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు నా స్టేజీ మీద ఎక్కడా మాట్లాడలేదు, తెలుగుదేశం ఏ నాయకుడు మాట్లాడలేదు, బీజేపీ కూడా వస్తుందని, అసలు బీజేపీ అనేటువంటిది మాకు సంబంధం లేదన్నట్టే తెలుగుదేశం వ్యవహార శైలి నడుపుతోంది కావాలని తెలివిగా.
అవును. ఉమ్.
పవన్ కళ్యాణ్ చేత అనిపిస్తుంది, తన నోట్లో నుంచి అంటలా, రఘురామకృష్ణరాజు నోటితో చెప్పిస్తుంది, తన నోట్లో నుంచి అంటలా.
ఉమ్. ఉమ్.
అంటే ప్రజలకు ఎట్లాంటి సంకేతం వెళ్ళాలి, బీజేపీ వాళ్ళు గతి లేక తెలుగుదేశం వాళ్ళని అడుక్కున్నాడు ఇచ్చినవి తీసుకుని వచ్చాడరా అనేటువంటి ఫీలింగ్ రావాలి. తద్వారా మైనార్టీలను మానసిక సంతృప్తి పరచాలి.
ఉమ్.
రెండోది వచ్చేటప్పటికి రేపొద్దున బీజేపీకి ఆప్షన్ లేకుండా చేయాలి.
ఉమ్.
బీజేపీకి ఆప్షన్ లేకుండా వీళ్ళు లేదు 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 అంటే వచ్చేవాళ్ళు ఆగిపోవాలి.
ఉమ్.
ఇది ఒక గేమ్.
జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ఏమైనా స్టార్ట్ చేశారా పవన్ కళ్యాణ్ గారు? జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర నువ్వేం చేసావో తెలుసు, హోటల్లో ఏం చేసావో తెలుసు, టన్నులు టన్నుల సమాచారం ఉంది నా దగ్గర, బయట పెడతాను అనడం బెదిరింపా లేదంటే నిజంగా ఏమన్నా ఉందా ఆయన దగ్గర?
ఆయన కొత్తదే ఉంది పవన్ కళ్యాణ్కి, ఎందుకు లేదు, ఇంతకంటే దారుణంగానే మాట్లాడాడు, దారుణంగానే మాట్లాడేది.
అంటే ఇంతకుముందు ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా అయితే ఇలా టార్గెట్ చేయాలి అంటే ఆయన ఏదో రాత్రి
స్కూల్ పుస్తకాలు అంటాడు, లేకపోతే ఇది వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు పెట్టేటటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అదే ఆయన ఉపన్యాసం నిన్న. తెలుగుదేశం సోషల్ మీడియా పోస్టుల్లో టెన్త్ క్లాసులో పేపర్ నొక్కేశాడు ఇవన్నీ.
అవి ఓకే.
అంతకుముందు అసలు చదువే లేదు, ఎక్కడ చదివావు, ఇవన్నీ అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇదిగో నా డిగ్రీ, ఇదిగో సో అండ్ సో కేటీఆర్ నేను కలిసి చదువుకున్నాము, ఇవన్నీ లెక్కతో చెప్పాడు. కానీ జనంలోకి ఇప్పటికే ఏం తీసుకెళ్లారు, jagan చదువుకోలేదు, చదువు రానోడు, ఇదే మొక్క. పవన్ కళ్యాణ్ చదువేందో ఆయన చెప్పినయే మూడు నాలుగు చోట్ల ఉంది. ఒక చోట ఎంపీసీ, ఒక చోట బైపీసీ, ఒక చోట సిఈసి, ఒక చోట ఎంఈసీ, ఇన్ని చేశాడు.
అదే అదే
ఆయన చదువు ఏం పూర్తయింది అన్నటువంటిది అయితే లేదు. అదే కనుక తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఉంటే ఆయన చదువుల గురించినే మళ్ళీ కథ నడుస్తుంది. ఇంతకుముందు ఎటకారం చేశారు.
అదే అదే.
ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే jagan కి సంబంధించి jagan మంచోడు కాదు, jagan కి చదువు రాదు, jagan కి అసలు సబ్జెక్ట్ లేదు అనేటువంటి ఇవన్నీ, దానికి తోడు అట్లా అయిపోయింది ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఏనాడు మాట్లాడాలి అది చంద తన వ్యక్తిగతానికి సంబంధించి, అంటే వ్యక్తిత్వ విమర్శలు గతంలో నలుగురు పెళ్ళాలన్నప్పుడు అది ఈ మధ్యన సభల్లో అయితే అది కాదు కదా.
అదే అవును అదే
సిద్ధం సభల్లో పవన్ కళ్యాణ్ని ఇదే చంద్రబాబుని మెయిన్ టార్గెట్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ని లైట్ తీసుకుంటున్నాడు.
అవును అవును.
అట్లాగే తన టార్గెట్ అంతా కూడా మెయిన్ అంటే దత్తపుత్రుడు అనే పాయింట్ మీదనే ఉంటుంది. ఇప్పుడైతే ఆ ఇన్డెప్త్గా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఎక్కువ వెళ్తున్నది ఏం లేదు. నిన్న వాస్తవంగా ఏంటంటే ఒక ఎమోషన్ క్రియేట్ చేయాలి.
అది
ఏది ఇప్పుడు ఇరవై నాలుగు సీట్ల అన్న దగ్గర నుంచి జనసేనకు సంబంధించిన కేడర్లోనే విపరీతమైన అసంతృప్తి వచ్చింది. వాళ్ళు సోషల్ మీడియాలో నిన్న ఆయన ఆగ్రహం అంతా వైసీపీ వాళ్ళ మీద కాదు, వైసీపీ వాళ్ళ పేరు చెప్పి తన అనుచరుల్ని తిట్టాడు ఆయన, తన అభిమానులు తిట్టాడు.
అవును అవును అదే అవును అవును.
తిట్టి మరి వాళ్ళకి కొత్త టాపిక్ డైవర్షన్ కావాలి కదా. ఆ టాపిక్ డైవర్షన్ ఏంటంటే jagan ఇట్లాగ నన్ను వ్యక్తిగతంగా అంటున్నాడు, అందుకని నేను పోరాడుతున్నాను, jagan అనేటువంటి మంచోడు కాదు, వ్యక్తిత్వాన్ని హన్నం చేస్తాడు. ఆ లెక్కనైతే jagan కి సంబంధించి వ్యక్తిత్వ హన్నం తెలుగుదేశం వాళ్ళు చేసినంత, లేకపోతే ఇప్పుడు షర్మిల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. షర్మిల గురించి ఎవరు వ్యక్తిగతంగా చేసుకొచ్చింది?
అవును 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 అదే అదే.
ప్రభాస్ అంటగడితే చేసింది ఎవరు? ఫస్ట్ చేసింది జనసేన వాళ్ళే. మరి ఆ లెక్కన.
అవునవును.
కాబట్టి ఇవన్నీ నడుస్తుంది.
అంటే ఈ సభతో ఇద్దరికైనా ఒక క్లారిటీ ఉందా? మేము క్లారిటీగానే ఉన్నామని చెప్పి ప్రజలకు క్లారిటీ ఇచ్చే పనిలో సక్సెస్ అయ్యారు
వాళ్ళిద్దరూ క్లారిటీతోనే ఉన్నారు, ప్రజల్ని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉన్నారు. కన్విన్స్ చేయడానికి ఇంత పెద్ద సభ, ఇంత భారీ సభ, అంతకుమించి అజెండా అయితే ఏం లేదు. రైట్, చూద్దాం. జెండా అంటే ఏదో ఒక అజెండా ఉంటుంది అనుకున్నాం, ఒక మేనిఫెస్టో ఉంటుంది అనుకున్నాం, ఉమ్మడిగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారేమో ఆ వేదికగా అనుకున్నాం. కానీ ఓవరాల్గా అయితే అవేం కనిపించలేదు. వ్యక్తిగత అజెండాతో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడం కోసమే ఆ సభ పెట్టినట్టు ఉందా, లేదంటే ఇంకొక సభలో మళ్ళీ కీలక ప్రకటనలు ఏమైనా చేస్తారా? చూద్దాం.